Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Agaduru గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా గ్రామంలో జరిగినటువంటి గ్రామంలో జరిగినటువంటి కడప జిల్లా తొండూరు మండలం అగడూరు గ్రామంలో జరిగినటువంటి సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని సాధించినటువంటి జత అండి బోడిగిత్త, అలాగే రాయలసీమ టైగర్. ఈ జత ఈ గిత్తలు లాగిన దూరం రెండు వేల ఐదు వందల ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంబ్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
ఆ.